అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ ఆరికెపూడి కోడూరి కౌసల్యాదేవి గారు రచించిన ఒక మంచి నవల. శీర్షిక పెళ్లి ఎవరికి, మొదటి భాగం. పెట్టి సర్దుతున్నావెందుకురా మురళి? కొవ్వూరు వెళదామని మాధవుడు వైపు చూడకుండా సమాధానం చెప్పాడు మురళి. అరే, క్రిందటి ఆదివారమే కదరా వెళ్ళొచ్చావు? మాధవరావు ఆశ్చర్యకార్థపు ప్రశ్నకు సమాధానమేమీ చెప్పలేదు మురళి. ఊరుకున్నాడు. హాయిగా పాన్పుపై పవళించి సిగరెట్ పీలుస్తూ అంతా వింటున్న కుమార్ దిగ్గున లేచి కూర్చుని సిగరెట్ విసిరేస్తూ తాను సంభాషణలో కల్పించుకున్నాడు. ఒక్క క్రిందటి ఆదివారమేనన్న మాటేమిటోయ్, ప్రతి ఆదివారం, ఇంకా మధ్య మధ్యలో అడపాదడపా అరుదించే పండగ పబ్బాలకు కూడా వాడలా ఇట్టే వెళ్ళి అట్టే వచ్చేస్తున్నాడు. ఇవాళ కొత్తగా అడుగుతావేం? ఈ దూరభారాలు తగలయ్యా, దగ్గర కాదు గాని దరిదాపుల్లో ఉంటే నేను అలాగే పోతూ వస్తూ ఉండేవాడినిగా మా అత్తవారింటికి వారం వారమును. తిరిగి మాధవ్ ఏమీ అనకుండానే మురళి టక్కున అనేశాడు. కేవలం మన కంఠశోషే గాని వాడికేం చెప్తే అర్థమవుతుందిరా? పెళ్ళాం దగ్గరికి వీలు దొరకగానే ఎందుకు పరిగెడతామో వాడికేం తెలుస్తుంది పాపం పసివాడు అనేసి పకపక హేళనగా నవ్వటం ప్రారంభించాడు మురళి. కుమార్ శృతి కలిపాడు. అయోమయంగా చూడసాగిన మాధవ్ వెన్ను నిమురుతూ స్వాంతనగా అన్నాడు కుమార్. నీకు మా గోల దేనికి గాని నీ పని నువ్వు చూసుకోరా నాయనా. నీ పైన ఇంకా ఇద్దరు ముగ్గురు పసివాళ్ళున్నారు మీ ఇంట్లో, ఇంక నీకేం అర్థమవుతాయి ఇటువంటివి? మీ నాన్న ఆశలు తీర్చండ్రా, మీకు ఆశయాలు ఆశలు దేనికి? చక్కగా పుస్తకాలు బట్టి పట్టి ఫస్ట్ క్లాస్ తెచ్చుకుని మంచి ప్రొఫెషనల్ కోర్సులో సీటు సంపాదించి బంగారు పిచ్చుకవు కారా, లేకుంటే మీ నాన్న వీపు చీరేస్తాడు అంటూ విరగబడి నవ్వుతూ మురళీ కుమార్ చట్టాపట్టాలేసుకుని బయటకెళ్ళిపోయారు. అభిమానంతో అవమానంతో ఉడికిపోయాడు గదిలో ఒంటరిగా మిగిలిపోయిన మాధవ్. ఎందుకందరూ తనను తన తండ్రిని గురించి అంత హేళనగా మాట్లాడతారు? ఇరుగు పొరుగు తమ కుటుంబంపై విపరీతమైన విమర్శనలు హేళనలు కూడా చేస్తూ ఉంటారు. సంఘంలో గొప్ప పలుకుబడైతే ఉన్నది కానీ తండ్రికి గౌరవం లేదు, తల్లికి అసలే విలువ ఇవ్వరు ఎవ్వరు. ఇక పిల్లలమైన తాము సరే సరి, నిత్యం మిత్రుల అవహేళనలకు వ్యంగ్యాలకు గురి అవుతూనే ఉంటారు. దీనికంతకు మూలమేమిటి? ఎక్కడున్నది కారణం? ఆలోచనలతో వేడెక్కిపోతుంది మాధవుడి మస్తిష్కం. ఇక గదిలో ఒక్కడూ నిలవలేకపోయాడు. తాను పెట్టి సర్దుకుని స్వగ్రామం బయలుదేరాడు.
డ్రాయింగ్ రూమ్లో కూర్చుని నలుగురు పెద్ద మనుషులతో ఏకదాటిగా ఎలక్షన్ విషయాలు, సంఘ సంస్కరణ పథకాలు వగైరా గొప్ప గొప్ప సంగతులను చర్చిస్తున్నాడు పరంధామయ్య. క్షణకాలం తన వాక్ప్రవాహాన్ని ఆపుచేసి అప్పుడే సూట్ కేసు చేతపట్టుకుని ఇంట అడుగు పెడుతున్న తృతీయ పుత్రుడు మాధవరావుని ఎగదిగా చూశాడు. కళ్ళజోడు సవరించుకుంటూ అడగనే అడిగేశాడు. ఏమోయ్, అప్పుడే వచ్చావు? నెల్లాళ్లేగా అయింది నువ్వు వచ్చి. 2 రోజులు సెలవులొచ్చాయిలేండి అని నసుగుతూనే లోపలికి జారుకుంటున్న పుత్రుడిని ఆగవోయ్ పెద్ద మనిషి అంటూ మాటలతోనే నిలేశాడు. ఇక వచ్చి తండ్రి ఎదుట నిలుచోక తప్పలేదు మాధవరావుకి. చూడండయ్యా, ఈ కాలపు చదువులు వీళ్ళును, కుమారుని చూపుతూ స్నేహితులను ఉద్దేశించి అన్నాడు పరంధామయ్య. ఇక 2 నెలల్లో ఎంఎస్సి డిగ్రీ పుచ్చుకోబోతున్నాడు. తండ్రి అడిగిన ప్రశ్నకు నిలబడి సమాధానం చెప్పాలనే కనీసపు మేనర్స్ కూడా తెలియవు. మేనర్స్ అనే పదాన్ని సాధ్యమైనంత ఒత్తి పలికాడు. చదువు అంటే మా కాలం చదివే చెప్పాలి, మర్యాదలంటే మా సొత్తు. ఇప్పుడేముంది, అంతా డూడు బసవన్నలా తలలూపే చదువులేగా. ఇక తండ్రి వాగ్ధోరణి అప్పట్లో ఆగదని బాగా తెలిసి ఉన్న మాధవరావు మధ్యలోనే ఆ వాక్స్రవంతిని ఆపుచేశాడు తన మాటలతో. ఒక్కసారి వెళ్ళి అమ్మకు కనిపించి రానా నాన్నగారు? కనిపించుకుందుగానిలే, మరేం మించిపోలేదు, చుట్టనుసి రాలుస్తూ భేషజంగా అన్నాడు పరంధామయ్య. ఇంతకీ ఎందుకలా నెల నెలా పరిగెట్టుకొస్తున్నావు? ఈ ఏడు చదువు సున్నాయేనా? పైగా సెలవొచ్చిందంటావేమిటి? ఇప్పుడేమీ పండగల్లేవే. మళ్ళీ ఏమైనా స్ట్రైకులు గీకులు మొదలెట్టారేమిటి? వెధవ స్ట్రైకులు. మేము చదువుకునే రోజుల్లో పండగ లేదు, పబ్బము లేదు. జాకీర్ హుసేన్ గారు చనిపోయారు కదూ, అందుకు. మనసు మండిపోతుండగా పైకి మాత్రం శాంతంగానే సమాధానం చెప్పాడు మాధవరావు. సంఘ సంస్కరణలు, రాజకీయాలు, ఎలక్షన్లు గురించి అనర్గళంగా ఉపన్యాసాలిస్తూ రోజుకు కనీసం 2 మీటింగులకైనా అధ్యక్షత వహించే ఘనత వహించిన తండ్రి పరంధామయ్యకు ఈ తాజా వార్తా విశేషం మాత్రం తెలియదు అని మనసులోనే నవ్వుకున్నాడు హహహ అని తండ్రిని గురించి. ఆహా, అవునులే, మర్చిపోయాను. అయితే అందుకని నువ్వు అంత దూరం నుంచి 5-6 రూపాయలు తగలేసుకుని పరిగెట్టుకుని రావాలా? ఇక్కడేం వైకుంఠం ఒరిగిపోతుందని? మేం చదువుకునే రోజుల్లో ఎంత పొదుపుగా ఉండేవాళ్ళమని. అసలు ఇంత డబ్బు మా చేతికి ఇచ్చేవారా మా పెద్దవాళ్ళప్పుడు? వైకుంఠం కాదు, నరకం ఉందని తెలుసు, కసిగా అనుకున్నాడు మాధవరావు. 5-6 రూపాయలు తగలేశానా? మురళీ వాళ్ళు వారం వారం ఖర్చు చేసే దాంట్లో ఇదెన్నో వంతు అని కూడా అనుకున్నాడు. ఏరా అలా మాట పలుకు లేకుండా బెల్లం కొట్టిన రాయిలాగా నుంచున్నావు? సరే కానీ మళ్ళీ ఎప్పుడు వెళ్తావు?
పోతాను రండి రేపే విసురుగా అనేసి విసవిసా లోపలికి నడిచాడు మాధవ్. ఆద్యంతం చూసిన శ్రోతలు పాపం మిన్నకుండలేకపోయారు. మరీ చెట్టంత కొడుకును అందరి సమక్షంలో అలా దులిపేయకూడదండి. పాపం మరీ బుద్ధిమంతులు మీ పిల్లలు, బాగా వినయము మర్యాద తెలిసిన వాళ్ళు. లేకుంటే ఈ కాలంలో పిల్లలకి అసలు ఏమైనా చెప్పగలుగుతున్నామా? తల్లిదండ్రుల చేతైనా ఒక్క మాట పడుతున్నారా అసలు? పోతూ పోతూ ఆ మాటలు విన్న మాధవరావుకి అసహ్యం వేసింది. ఎంతైనా మెచ్చుకుంటున్నట్లే మెచ్చుకుంటూ అగ్నికి ఇంకొక సమిధిని జత చేస్తున్నారు వాళ్ళు. పిల్లలను పెద్దవాళ్లకు ఎదురు తిరగమని అన్యాపదేశంగా బోధిస్తున్నట్లుగా ఉంది ఆ మాటల తీరు. పరంధామయ్యకు మాత్రం చీమ కుట్టినట్లు కూడా లేదు. ఆ కుర్ర సన్యాసుల్ని ఆ మాత్రం కంట్రోల్లో పెట్టాలి లేండి. ఈ ఏడు వాడికి ఎంఎస్సీలో క్లాసు ఖాయం. ఆ పైన మంచి ఉద్యోగం కూడా ఖాయమే. ఒక ఆశ్రిత పక్షి పూర్తి చేశాడు. తమంత తండ్రికి తనయులైన వాళ్లకు తక్కువేమిటిలేండి, ఇహిహి అంటూ ఓ వెకిలి నవ్వు నవ్వాడు. ఏమిటో మరి పరంధామయ్య గారి ఉద్దేశం? మరో పక్షి అందుకున్నాడు. ఇంకా పెళ్ళన్న మాట తలపెట్టడం లేదు. ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు తేపగా ఎదిగి ఉన్నారు. మీరు కో అంటే కోటి మంచి సంబంధాలున్నాయి. పరంధామయ్య గుంభనంగా నవ్వి ఊరుకున్నాడు. పక్షులు మళ్ళీ వాటికవే సమాధానాలు చెప్పుకున్నాయి. పరంధామయ్య గారంతటి వారితో వియ్యమందటం మాటలా? అందుకే ఉద్దేశం ఉన్నా కూడా జనం ఆయనతో పెళ్లి మాటలు కదపటానికి పాపం జడుస్తున్నారు. ఆ పరంధామయ్య గారు అసలు ఏ అంకె మీదున్నారో? ఎంతో ధనవంతులైతే తప్ప ఆయనతో తోగలేరు. అయ్యో ఎంత మాట! ఇంతటి సంఘ సంస్కర్తలు, దేశాభిమానులు కట్నాలు తీసుకుంటారా? సరైన పిల్ల కోసం చూస్తున్నారు అంతే. పరంధామయ్య మాత్రం దేనికి మాట్లాడలేదు. పదండి ఒకసారి అలా శరణాలయం చూసి అటునుంచటే ఆ హరిజనవాడికి వెళ్ళొద్దాం. పాపం ఏం చేస్తున్నారో, 2-3 రోజుల నుంచి అటు వెళ్ళనేలేదు అంటూ దారి తీశాడా దయనీయుడు. అందరూ అనుసరించారు. వస్తూనే అతడి నుంచి నిరాదరణ ఎదుర్కొంటున్న మాధవుడికి గృహ అంతర్భాగంలోనికి ప్రవేశించేసరికి అసలు పలకరించే దిక్కే లేకపోయింది. ఏదో చవకబారు డిటెక్టివ్ పుస్తకం చదువుకుంటున్న అతడి చెల్లెలు మహేశ్వరి, అమ్మా చిన్నన్న వచ్చాడే అని లోపలికి ఒక కేక వేసి మళ్ళీ పుస్తక పఠనంలో లీనమైపోయింది. వస్తున్నా అంటూ తల్లి నుంచి తిరుగు సమాధానంగా ఒక కేక వినిపించిందే కానీ 10 నిమిషాలు గడిచినా ఆమె జాడలేదు. ఊరి నుంచి వచ్చిన మాధవుడి మంచి చెడు కనుక్కునే నాదుడు లేకపోయాడు. తానే పెరటి దిక్కుగా నడిచి వెళ్ళాడు. పక్కింటావిడకు 2 కుంచాల బియ్యము, పని మనిషికెవతికో ఒక కుంచెడు కందులు అమ్మి పెరటి దోవను పంపేసి అమ్మగా వచ్చిన 5 రూపాయలు చెంగును కట్టుకుంటూ వెనుదిరిగి చూసింది కామాక్షమ్మ. వచ్చావేమిట్రా మాధవ, ఇదేనా రావటం? ఏం డబ్బేమైనా అవసరంగా ఉందా ఏమిటి? ఇదిగో పంపాలి పంపాలి అనుకుంటూనే ఏమిటో అశ్రద్ధ అయిపోయిందిరా నాయనా. అయినా నీకు దుబారా ఖర్చులు ఎక్కువ కానీ. అంతలోనే అక్కడ గచ్చుపై ఆరబోసిన ధాన్యంలో సరదాగా చెంబులు కొద్దీ నీళ్లు కుమ్మరిస్తున్న మనవడు రఘు ఆమె కళ్ళబడ్డాడు. వెంటనే పరుగున పోయి వాడి రెక్క దొరకబుచ్చుకుని దూరంగా ఈడ్చుకువెళ్ళి దనదన చేతి సత్తువు కొద్దీ వీపు మీద 4 బాదులు బాదుతూ, ఒసే కమలా, ఎక్కడ చచ్చావే? ఇక్కడ నీ కొడుకు చేస్తున్న పాడు పని చూడు, అటుకులు కొట్టించుకుందామని ఆరపోసిన ధాన్యమంతా తగిలేశాడు అంటూ గావు కేకలు పెట్టి కోడల్ని దూషించసాగింది. వంటింట్లో ఏదో పనిలో ఉన్న కమల చేతులు తుడుచుకుంటూ వచ్చి ఏడుస్తున్న రఘుని ఎత్తుకుని వీపు సవరిస్తూ మెల్లగా అన్నది, మధ్యాహ్నం కాఫీలు టైం అయింది కదా అని తయారు చేస్తున్నాను, పనిలో ఉండి చూసుకోలేదు. చెప్పావు కానీ నంగనాచి కబుర్లు, ముందా ధాన్యం పని చూడుపోయి ఆ వెధవని దింపు కిందకి అంటూ కోడల్ని ఒక్క కసురు కసిరింది. అంతలో కమల ఇటు తిరిగి మాధవరావుని చూసింది. నువ్వా నేను చెప్పిన పని చేసేది? నిన్ను నమ్ముకుంటే అయినట్లే అంటూ కోడల్ని విసుక్కుని ధాన్యం దగ్గర చతికిలబడింది కామాక్షి. అంతవరకు అత్తగారి అదలింపులతో చిన్నపోయిన కమలముఖం అప్పటికప్పుడే ఆనంద వికసితమైంది. ఎప్పుడొచ్చారు మరిదిగారు? నేను చూడనేలేదు. ఉండండి మంచినీళ్ళు తెస్తాను అంటూ లోపలికి పరిగెత్తి మరుక్షణంలోనే చల్లని మంచినీళ్లు తెచ్చిచ్చింది. ప్రాణం లేచినట్లయింది మాధవునికి. వసారాలో దూరంగా ఉన్న కుర్చీని దగ్గరగా వేస్తూ, కూర్చోండి, బాగా చదువుతున్నారా? పరీక్షలు దగ్గర పడ్డట్టున్నాయి అంటూ ఆప్యాయంగా కుశల ప్రశ్నలు వేసింది. రిజల్ట్ మీరే చూస్తారుగా మనస్ఫూర్తిగా నవ్వుతూ సమాధానం ఇచ్చాడు మాధవరావు. ఇప్పుడే వస్తాను, 2 క్షణాల్లో కాఫీ తెస్తాను అంటూ తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. అప్రయత్నంగానే బాధాపూర్వకమైన నిట్టూర్పు బయటపడింది అంతా తిలకిస్తున్న మాధవరావు అంతరంగం నుండి. తల్లి, తండ్రి, చెల్లెలు అంతా ఎవరి లోకంలో వాళ్ళుంటారు, ఎవరి పనులు వాళ్ళవి. రాక రాక వచ్చిన వాళ్ళని పలకరించి ఆదరించే తీరిక కూడా వాళ్ళకి ఉండదు. అందరి తల్లిదండ్రులు బిడ్డను చూడక చూడక చూసినప్పుడు ఎంతో ఆప్యాయంగా పలకరించి ఆదరించి ఆలనా పాలనలు బాగోగులు కనుక్కుంటారు. తల్లి ఆనంద బాష్పాలతో ముంచెత్తి బిడ్డకిష్టమైన పదార్థాలన్నీ ఆప్యాయత రంగరించి వండి వడ్డించి దగ్గరుండి మరీ మరీ తినిపిస్తుంది. వచ్చావా అన్నయ్య, ఎలా ఉన్నావు తమ్ముడు అంటూ అక్కా చెల్లెళ్ళు అనురాగంగా ఆప్యాయంగా చుట్టుముడతారు.
తన స్నేహితులు అనేక మంది ఇళ్లల్లో వారి వెంట తాను వెళ్ళినప్పుడు అటువంటి తీరుని, ఆహ్వానాలను, మధురమైన మమతా వాత్సల్య ప్రదర్శనలు చూడటం అనేకసార్లు జరిగింది. కానీ తమ ఇల్లు మాత్రం అటువంటి కమనీయ గృహ వాతావరణానికి నోచుకోలేదు. ఈ తమ ఇంట్లో వ్యక్తికి వ్యక్తికి మధ్య ఎందువల్లనో అనురాగ ఆప్యాయతలు లోపించాయి. రక్త సంబంధీకులకు లేని మమత పరాయింటి నుండి వచ్చిన వదిన కమల వద్ద ఉన్నది. ఈ తేడా ఎక్కడుంది? మనుషుల స్వభావంలోనా లేక వారి గృహ పరిస్థితులలోనా? సాయంత్రం నిద్రపోయి లేచిన మాధవరావుకి పక్క గదిలోంచి తల్లి గొంతు, అక్క గొంతు ఏమిటో తారాస్థాయిలో వాగ్వాదం జరపటం వినవస్తుంది. జాగ్రత్తగా విన్నాడు. అవ్వ అవ్వ, ఎటువంటి తండ్రి కడుపున పుట్టావో, ఎటువంటి తల్లి బిడ్డవో నీకేమైనా తెలుస్తుందటే అంటోంది తల్లి కామాక్షి. ఆహా, బాగా తెలుసు. పెద్ద కుమార్తె రాధ కంఠమది. ఇప్పుడేం కొంప మునిగిపోయిందని నువ్వింతగా ఆర్వాలు పూర్వాలు ఎత్తివాపోవటం? ధైర్యంగా అడుగుతోంది. అయ్యో, ఇంకా ఏం కొంప మునగాలే? ఆడది పెళ్ళి పెటాకులు లేకుండా పైగా సంపాదిస్తానని ఊరి మీదకు బయలుదేరటం కంటే ఘోరమైనదేముంది? ఏమిటది అని అడుగుతూ పరంధామయ్య రంగంలోనికి ప్రవేశించాడు. ఏమిటో మీ కూతుర్నే అడగండి, విసుగు కోపం మిళాయించి సమాధానం చెప్పింది కామాక్షి. ఆఖరుకు ఆనాటికానాడు ఈ కొంప ఏమైపోతుందో నాకేం తెలియకుండా ఉంది అంటూ తన విచారం వెల్లిబుచ్చింది. ఏమిటి రాధా గొడవ? పరంధామయ్య కూతుర్ని ఆరాగా అడిగాడు. ఏం లేదు, నాకు హై స్కూల్ టీచర్ పోస్ట్ వచ్చింది. అదేమిటో అమర్యాద పనిగా భావించి ఈవిడ గొడవ. ఏమిటి? ఆశ్చర్యంతో కొన్ని క్షణాలు మాన్పరడి నిల్చున్నాడు పరంధామయ్య. అయితే నీకు ఉద్యోగం చేసుకు బతకాల్సిన గతేం పట్టింది? అసలు ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నట్లు నాకు చెప్పనైనా చెప్పావా? ఏమిటి బరితెగింపు? అంతకంతకు తారాస్థాయి అందుకుంటోంది అతని కంఠం. ఆ అది పెట్టండి, అలా గడ్డి పెట్టండి, కామాక్షి వంతపాట. రాధ తొణకలేదు. ఏదైనా ఒక పుస్తకం కొనుక్కోవటానికి ఒక అర్ధ రూపాయి డబ్బులు కూడా మీరివ్వరు అడిగినా. అన్నీ కాకపోయినా కనీసం ఒక మంచి సినిమా చూసే అదృష్టం కూడా లేదు. ఇంత వయసు వచ్చినా ఒక మంచి చీర కూడా లేదు నాకు. ఇలా అన్నిటికీ ముఖం వాచి ఇంట్లో బండరాయిలా పడి ఉండటం నాకు రాదు. అందుకే ఉన్న చదువుని ఉపయోగించుకుని ఎవరినీ దేవరించకుండా సుఖంగా బ్రతకాలనుంది. ధైర్యంగా ఖచ్చితంగా చెప్పేసింది రాధ. అద్గది అసలు మూలం అక్కడుంది సాగదీస్తూ అన్నది కామాక్షి. ఆడదానికి చదువు చెప్పించిన పాపం ఊరికే పోతుందా మరి?
ఇలాగే కట్టి కుడుపుతుంది. చదువుకున్నది కాబట్టి దానికి వీధుల వెంట, సినిమాల వెంట విలాసంగా తిరగాలనుంది. అందుకని ఉద్యోగాలకు ఎగబడుతోంది. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా అందరినీ ఎదిరిస్తోంది. ఇంకేం, ఇంటి పరువంతా వీధిని పడిందిరా దేవుడా! సన్నగా దీర్ఘాలు తీసింది కామాక్షి. కట్టిపెట్టు గర్జించాడు పరంధామయ్య భార్యను. నేను బ్రతికుండగా ఇంటి పరువు పోదు, ఎన్నటికీ పోనివ్వను. పోనివ్వటానికి నేనేం వాజమ్మననుకున్నావా? ధీమాగా ఆగ్రహంగా అరిచాడు. నోరు మూసుకుని పెద్దవాళ్లు చెప్పినట్లు వినటమే నీ పని. ఇంకెప్పుడూ ఇలా ఎదురు చెప్పకు. ఇంట్లో నుంచి ఇక బయట కాలు పెట్టావంటే కాళ్ళు విరగ్గొడతాను అన్నాడు కూతురు రాధను ఉద్దేశించి. అదేమిటో నేను చూస్తాను. చలించని ధీమాతో ఎదురు సవాలు చేస్తూ తన గదిలోనికి పోయి తలుపు దబాలన వేసుకుంది రాధ. పిదపకాలం పిదప బుద్ధులు, నాలుగు అక్షరం ముక్కలు రాగానే ఓ మిడిసిపడిపోతారు సనుక్కుంటూ పెరట్లోనికి పోయింది కామాక్షమ్మ. నా మాటకెదురు వినిపించిందంటే నరికేస్తాను ఎవళ్ళైనా సరే. కుక్కిని పేనులా పడుండాల్సిందే ఆడవాళ్ళు మగవాళ్ళు. ఏమిటో ఆడదామనుకుంటున్నారే ఆటలు. ఇల్లంతా కలయతిరుగుతూ ఆగ్రహంతో తాండవమాడుతూ ఉన్నాడు పరంధామయ్య పావుగంట గడిచినా సరే. అంతలో బయట నుంచి ఎవరిదో కంఠం ఎలుగెత్తి పిలిచింది. అయ్యా పరంధామయ్య గారు, 5 గంటలు దాటినా ఇంకా ఇంట్లోనే కూర్చున్నారేమిటి? అవతల జనమంతా చాలా వరకు వచ్చేశారిప్పుడే. అధ్యక్షుల వారు ఆలస్యంగా వస్తే ఊరుకునే రోజులు కావివి. కుర్చీలు విరగదీసి పందిరి పడగొట్టి ఆర్గనైజర్ల వీపు సరిచేసి మరీ పోతారు. అవును కదూ? అప్పుడు జ్ఞాపకం వచ్చినట్లు తలగొక్కుంటూ హడావిడి పడ్డాడు పరంధామయ్య. టౌన్ హాల్లో సంఘ సంస్కరణోద్యమం, స్త్రీ విద్యల గురించి ఉపన్యాసాలు ఉన్నాయి కదూ ఈవేళ. ఈ విధవగోలలతో మర్చిపోయాను అనుకుంటూ గబగబా తలపాగా పెట్టుకుని చేతికర్ర కోసం వెతుక్కుంటూ, ఏడి ఆ నాగేశ్వరరావు ఏ ఎట్లో కలిశాడు? ఎక్కడా అయిపు జైపు లేడు, వాడైనా గుర్తు చేయొద్దు నాకు అని సెక్రటరీని కారాలు మిరియాలు నూరుతూ పిలిచాడు. ఆ వస్తున్నానండి. పరంధామయ్య ఎంత ఆత్రంగా పిలిచాడో అంత తాపీగా అడుగులో అడుగు వేసుకుని నాజూకుగా నడుస్తూ నేరో ప్యాంట్ సరిగ్గా ఉన్నదో లేదో సరిచూసుకుంటూ వచ్చాడు సెక్రటరీ నాగేశ్వరరావు. కళ్ళెర్రచేసి చూస్తూ యజమాని ఏమేమో అనబోయే లోపుగానే నాగేశ్వరరావు నదురు బెదురు లేకుండా తనంతట తానే చెప్పేశాడు సంజాయిషి. మరేమో పెద్దమ్మగారు బజారు నుంచి కూరలు తెమ్మన్నారండి. సరే వస్తూ ఆదారినే పేవ్మెంట్ మీద అంగళ్ళలో 2 డిటెక్టివ్ పుస్తకాలు తెమ్మని చిన్నమ్మాయి గారు చెప్పారు. ఆ పుస్తకాలు వెతికి తెచ్చేసరికి ఆలస్యమైపోయింది.
నీ పుస్తకాలు పేమెంట్లు గంగలో కలవని. ఏది ఇవాల్టి నా ఉపన్యాసాలు తయారు చేశావా? చెప్పుల్లో కాళ్ళు దూరుస్తూ అడిగాడు. ఆ నిన్ననే సిద్ధం చేసేసానండి. దస్తూరి నాకు అర్థమయ్యేటట్లే రాసావా? కోడికెక్కరించినట్లే ఉందా అర్థం కాకుండా? తీరా అక్కడ తడుముకుంటూ ఉపన్యాసం చెప్తే జనం నవ్వుతారు. లేదులేండి, బాగానే ఉంది. చిన్నమ్మాయి గారి దస్తూరి చాలా బాగుంటుంది. అమ్మాయి గారి చేత కాపీ చేయించానండి మొత్తం అంతా. సరే, ఏవి ఇలా తగలై ఆ కాగితాలు, నడు. ఆదరా బాదరా యజమాని గుమస్తా ఒకరి వెంట ఒకరు బయటకు పరిగెత్తారు. తన గదిలో నుంచి అంతా వింటున్న మాధవరావుకి ఏమిటో వేపాకు నములుతున్నంత బాధగా ఉంది. హే భగవాన్, ఈ ఇంటిని ఏం చేయదలుచుకున్నావయ్యా? ఇంటిని ఉద్ధరించలేని ఈ సంఘోద్ధారకుడి హయాంలో ఇల్లు పిల్లలు బాగుపడతారన్నది కలలో వార్త అనుకున్నాడు మనసులో. ఒంటరిగా డాబా పైన ఏదో ఆలోచన నిమగ్నురాలై కూర్చుని ఉన్న రాధ తమ్ముడిని చూసి, ఎప్పుడొచ్చావు మాధవా నువ్వు అని ఆశ్చర్యంగా పలకరించింది. మధ్యాహ్నమే వచ్చానక్కయ్య, నువ్వు కనిపించలేదప్పుడు అన్నాడు ఆమెకు సామీప్యంలో కూర్చుంటూ. ఓ అలాగా, నేను బయటికి వెళ్ళానులే. బాగా చదువుతున్నావా? పరీక్షలు ఎప్పటినుంచి? ఇంకా 2 నెలలున్నాయిలే. ఆ తర్వాత చాలాసేపు ఎవ్వరూ మాట్లాడలేదు. అక్కయ్య, సంకోచిస్తూనే నెమ్మదిగా పిలిచాడు మాధవరావు. ఇందాక ఎందుకు నిన్ను నాన్నగారు అంతగా కోప్పడుతున్నారు? నీరసంగా నవ్వింది రాధ. ఈ ఇంట్లో అమ్మా నాన్నగారు అసలు కోప్పడనిదంటూ ఎవరి మీద? వాళ్ళ అర్థం లేని అధికారాలు, మన అసమర్థతలు అలా ఏడుస్తున్నాయి అన్నది నిస్సహాయ క్రోధాన్ని వ్యక్తం చేస్తూ. మరలా చాలాసేపు మౌనమే రాజ్యమేలింది. అక్క, ఒక మాట చెప్తే కోపం రాదు కదా? సందేహిస్తూ అడిగాడు మాధవరావు. ఏమిటది? నిదానంగానే అడిగినా కొంత తీక్షణత పలికింది ఆ మాటలో. నువ్వు కూడా నాకేమైనా నీతి పాఠాలు, ఆడదాని హద్దులు తెలియజెప్పాలనుకుంటున్నావా? సరే, నువ్వంత కోపంగా మాట్లాడితే ఇక నేను చెప్పగలిగేది ఏముంటుంది? నిష్ఠూరంగా అన్నాడు. ఒక ఇంట్లో వాళ్ళం, అక్కా చెల్లెళ్ళు, అన్నా తమ్ములం, కాస్త నోరు విప్పి మనసు విప్పి కుటుంబ విషయాలు మాట్లాడుకోవటంలో తప్పులేదు కదా అక్క? అవునులే, శాంతపడింది రాధ. అలాగ మనం చక్కగా మాట్లాడుకోవాలని, మన ఇల్లు కుటుంబము ఇంకా ఎలాగో అలాగా హాయిగా బాగా ఉండాలని నేను ఎప్పుడూ ఆశిస్తూ ఆలోచిస్తూ ఉంటాను మాధవ. కానీ అదేం కర్మమో, అన్ని కుటుంబాలలోనూ ఉండే సమన్వయం మన కుటుంబంలో లోపించింది. ఎవరి తీరు వాళ్ళదిగా, ఎవరి లోకం వాళ్ళదిగా ఉంటున్నాం. పదుగురి దృష్టిలో పరిహాసపాత్రమవుతున్నాం.
అవునక్క, సరిగ్గా నేను అలాగే ఆలోచిస్తున్నాను. అదే నీకు చెప్పాలనుకుంటున్నాను. పిల్లల గుణాల్ని జీవితాల్ని తీర్చిదిద్దే నేర్పు, పిల్లల మాటను మనసును అర్థం చేసుకోగల ఓర్పు పెద్దలకు ఉంటే మన ఇల్లు ఈ స్థితిలో ఉండేది కాదు. అవును, వెంటనే ఒప్పుకుంది రాధ. అందుకే మనమైనా మన దారి మనదిగా బ్రతకాలనుకోకుండా దీనికేదో తరుణోపాయం ఆలోచించాలక్కా. ఈ ఇంట్లో మనం పిల్లలమే కావచ్చు, కానీ వయసుకు ఊహకు మాత్రం ఇంకా పిల్లలం కాదు కదా. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.